కాదన్న పిలు జైశాల చేసాల వేసి రండిరా ఎవడున్నాడు నా క్రీస్తుని అనేవాడని అలా చేత చేతకాని వీటిలో ఏదో యుద్ధం ఒకవేళ మనలో బోధాపరమైన విభేదాలు ఏమంటే కూర్చొని మాట్లాడుకుందాం రండి కూర్చొని మాట్లాడుకుందాం బట్ ఇట్స్ నాట్ డిబేట్ పోటీ గొప్పగా పోతుంది శత్రువుగా చూస్తాను ఇది చూడండి ఏ ఫేస్బుక్ చూడండి ఏ వాట్సాప్ చూడండి అబ్బో ఏమంటే నువ్వు క్రీస్తుని కాదన్న వాడి మీద విరుచుకుపడరా కానీ రోజు పోస్ట్ తెలుసు క్రైస్తువులు క్రైస్తులకే వీడు బా తప్పని వాడు వాడు బా తప్పని వీడు ఏం చేస్తున్నారు దూషించుకుంటున్నారు మిమ్మల్ని బట్టే ఆయన నామం మధ్య దూషింపబడుతుంది బైబుల్ కాదన్న వాడిని నిలబెట్టరా క్రీస్తు అన్నవాణ్ణి ఒప్పించరా దేవుడు నిజమైన కుమారుడు క్రీస్తుని నిరూపించరా చేతనైతే నువ్వు సహోదరుడు మాట్లాడుకో ప్రేమతో పిలిచి మాట్లాడుకో దానికి పోటీ అవసరమా కాబట్టి పోటీ అట దేనికిరా రా పోటీ మీ ఇద్దరి మధ్య పబ్లిసిటీ స్టంట నువ్వు కూడా ప్రజల మధ్య గొప్పవాడు అవుతావు అనుకుంటున్నావా కృపకు మూలముగు ఆత్మను నువ్వు ఏం చేస్తున్నావు తెలుసా అన్యాక్రాంతంగా నువ్వు తిరస్కరిస్తున్నావు ఎక్కువైన ప్రతిదండన నీకు ప్రపంచ క్రైస్తవులారా ఏకం కండి అని పాతికేళ్ళు క్రితం జైషాలు గారు ఈ సమాజానికి నినాదం ఇచ్చారండి రండి కలుద్దా కలుద్దాం ఒకవేళ మనలో బోధాపరమైన విభేదాలు ఏంటి కూర్చొని మాట్లాడుకుందాం రండి కూర్చొని పోటీ నీకు నాకు పోటీ ఏంటా ఓకే క్రీస్తును నమ్మా నేను అదే క్రీస్తును నమ్ముతున్నాను ఒకే నువ్వు పొందావు నేను అదే బాప్తి పొందుతున్నాను ఎందుకు నీకు గొడవ సహోదరుడు ప్రేమతో చెరది చర్చించు పోస్టులు పెడుతున్న ప్రతి ఒక్కరితో చెబుతున్నాను నేను చేతనైతే ప్రేమతో పిలిచి సరిదిద్దు గొడవలు కాదు అల్లర్లు కాదు సహోదరుల మీద ద్వేషాలను రెచ్చగొట్టి ఒకవేళ ప్రయత్నాలు మీరు చేస్తే ఎక్కువైన ప్రతి దండనే ఆ రోజు సిలువులు ప్రభువును తొక్కింది తన్నింది నువ్వు చేస్తున్నావు ఈ రోజు క్రీస్తును నమ్మిన క్రైస్తవుడుగా తప్పు మానుకో సరి చేసుకో దేవుని వాక్యం విన్నప్పుడు నాలుగు మాటలు నేర్చుకునేసరికి తలపగరా బైబుల్లో నాలుగు ఎంగిలి మాటలు నేర్చుకునేసరికి నన్ను మించిన వాడు లేడనుకుంటున్నావా నువ్వు ఎవడమైనా సరే మనము దేవుని దగ్గర విద్యార్థులం బైబుల్ దగ్గర మనం అంత పాఠాలు నేర్చుకోనవలసిన పిల్లలం పసిపిల్లలం బైబిల్లో ఏం రాయిబడిందో తెలుసుకోవాలి బైబుల్ చెప్పినట్లుగా మనం జీవించాలి లేదా ఏ సుప్రభును మరలా మరలాస్తున్నాం మనమే సిరువునెక్కించే క్రైస్తవులుగా ఉండకండి ప్రేమను చూపించాడు అందుకే పై మాట చదవడరు పై మాట సహోదరుని ద్వేషించే అర్హత కూడా దాని నీదేమంటారని చూడండి పద్నాలుగు వచ్చి నువ్వు మొదటి యోహన పత్రిక మూడో అధ్యాయం మనము మన సహోదరులను ప్రేమించుచున్నాము గనుక మరణములో నుంచి జీవములోనికి దాటిపోయావు దాటిపోయావు నువ్వు మరణములో నుంచి జీవంలోనికి దాటాలంటే లవ్ యువర్ నేబర్ ప్రేమ లేకపోతే నువ్వు మరణములోనే ఉన్నావు చేస్తావు నువ్వు మరణంలోనే ఉన్నట్టు వెళ్తావు మరణానికి జీవంలోనికి వెళ్ళొద్దా మరణాన్ని దాటొద్దా దాటాలి అంటే నీ సహోదరుని పట్ల ప్రేమ చూపించు క్రీస్తును కాదన్న విరోధి కాదన్న వాడిని పిలు జైశాల రంకె వేసి రండిరా ఎవడున్నాడు నా క్రీస్తుననేవాడని అలా అనడం చేత కాని ఇంటిలో ఏంటి యుద్ధం శత్రు బయట నుంచి నీ నీ ఇంటిని కూర్చడానికి వస్తుంటే ఇంట్లో మీరే కొట్టుకు చస్తుంటే వాడికి బలం కాదా వాడు మిమ్మల్ని కుప్ప కూల్చడా ఎటు వెళ్ళిపోతుందండి క్రైస్తవ్యం గొప్పలకపోతుంది సంస్థల పోతుంది నేను గొప్ప అంటే నేను గొప్ప ఎవడు గొప్పరా నా ఏసుకన్నా గొప్పడు నువ్వు పాదాలు కడిగాడరా శిష్యుల పాదాలు కడిగాడరా ఏమి నేర్చుకున్నావు ఈరోజు ఆయన దగ్గర తగ్గింపులు ఏమి నేర్చుకున్నావు నువ్వు బ్రతికే దిక్కుమాలిన అరవై డెబ్బై సంవత్సరాలు నువ్వు గొప్పవాడిగా ప్రజలు చూడాలా చప్పట్లు కొట్టాలా నీకు ప్రపంచ క్రైస్తవ్యం అందుకే చిరిగిపోయిందండి చిరిగిపోయింది